హాయ్ అండి, ఈరోజు వీడియోలో సైడ్ జాయింట్ కుట్టేటప్పుడు నేను ఎలాగైతే కుడతానో చిన్న చిన్న టిప్స్తో సహా మీతో షేర్ చేస్తాను. ఇలాగ స్ట్రేట్గా వస్తుందండి కుట్టు అనేది, ఎక్కడా కూడా మనకి అటు ఇటు అవ్వదనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్ కుట్టు దగ్గర మనకి కరెక్ట్గా ఉండేటట్టు నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇది మోస్ట్లీ ఎక్కువ క్రాస్ కటింగ్ బ్లౌజులకి ఇలా వస్తూ ఉంటుందండి క్రాస్గా, దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ మాత్రం కరెక్ట్గా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. రెండు షోల్డర్స్ ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ముందుగా మనం రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉంటుంది కదా, అది హ్యాండ్ మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకోవాలండి. హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసి మిడిల్ ఒక టక్ పెట్టుకోవాలి. ఆ మిడిల్లో టక్ పెట్టుకుంటాం కదా, అది షోల్డర్ కుట్టు దగ్గరికి రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనం కటింగ్లోనే మార్కింగ్ వేసుకుంటాం కదా, ఫ్రంట్ పార్ట్కి వచ్చేది, ఆ మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్కి రావాలన్నమాట. పాదమించి డిఫరెన్స్ తోటి మన సైడ్కి ఆఫ్, అవతల వైపుకి ఆఫ్ కుట్టుకుంటూ రావాలి. అంతేగాని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వచ్చారంటే మనకి హ్యాండ్ అనేది కొద్దిగా తిరిగిపోయినట్టు వస్తుందండి. అలా రాకుండా ఉన్నారంటే కరెక్ట్గా మిడిల్లోకి పెట్టుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మిడిల్ నుంచి ఇలా మిడిల్ నుంచి మళ్ళీ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, ఖచ్చితంగా పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి, ఎక్కడ సాగదీయకూడదు. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు వేసుకున్నా పర్లేదు, కానీ ఫస్ట్ టైం కుట్టేటప్పుడు మాత్రం సగం సగం కుట్టుకుంటూ వెళ్ళారంటేనే మీకు ఫిట్టింగ్ ఫినిషింగ్ రెండు కూడా బాగా వస్తాయి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడు ఇక్కడ సరిగ్గా రాలేదు, కరెక్ట్గా రావాలండి, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలి. ఇది కూడా అయిపోయిందండి, దీన్ని కట్ చేసేద్దాం. తర్వాత వచ్చేసి రెండవ రెండవ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, కొంచెం పోగులను లోపలికి వెళ్ళిపోతున్నాయి కదా, అలా వెళ్ళకూడదు అనమాట. కరెక్ట్గా ఉంటేనే ఫినిషింగ్ కూడా కరెక్ట్గా వస్తుంది. చూడండి, తీసేసేయండి. తర్వాత ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఖర్చు ఎక్కువ వెళ్ళిపోయిందండి, అందుకని తీసేస్తున్నాను. ఇప్పుడు రెండవ హ్యాండ్ ఇది కూడా సేమ్ అంతే, మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి హ్యాండ్కి. ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గరికి రావాలి. ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. నేను షోల్డర్కి, హ్యాండ్స్కి, సైడ్కి మాత్రం ఓవర్లాక్ చేస్తాను. రీసెంట్గా తీసుకున్నానండి ఓవర్లాక్ మిషన్ అనేది. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఓవర్లాక్ చేసుకొచ్చేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ని సగానికి కింద ఫోల్డ్ చేసుకుని ఇలాగా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మనకి హ్యాండ్ ఎంత వచ్చిందో హ్యాండ్ లూజ్ నాకైతే ఐదు మీద రెండు గీతలు వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుంటాను ఇలాగా. అంటే నేను బాడీ మెజర్మెంట్ తోటి అయితే కట్ చేశానండి, అందుకు నేను కూడా బాడీ మెజర్మెంట్ తోటే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఏడు పావండి ఆర్మ్ లూజు, కరెక్ట్గా ఏడు పావు వచ్చేసింది నాకు. చూడండి ఇక్కడికి వచ్చింది ఏడు పావు, కొద్దిగా లైట్గా ఒక గీత అంతా అంతే. సో ఇక్కడ కూడా నీట్గా ఇలాగా కుట్టు అనేది పైకి వెళ్ళాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ముడతలు వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అడుగు భాగాలు ఉంది కదా, మనకి తెలియకుండానే ముడతలు పడిపోతాయి అన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ కిందకి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఆ మూడు కలిసిన చోట మనకి స్ట్రైట్గా కుట్టు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఏమి కావాలని స్ట్రైట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకంతా పక్కాగా కటింగ్లో చేసుకుంటే సో అదేవిధంగా ఫిట్టింగ్ వచ్చేస్తుందండి. ఇక్కడ కూడా అంతే, రెండో స్టిచ్ వేసేసేయండి రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి, ఇంకో స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కట్ చేసేసుకుని ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకోండి. మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే చేసేసేయండి, లేదంటే ఇలా వదిలేసినా పర్లేదు. ఇంకొక మెథడ్ ఏంటంటే లోపల లోపల ఫోల్డింగ్ కూడా చేసేయచ్చు అనమాట. ఇంకా ముడతలు రాకుండా, అంటే మనకి పోగులు బయటకు రాకుండా కూడా స్టిచ్ అనేది వేయచ్చు, కానీ ఖర్చు ఎక్కువ పెట్టుకోవాలి. ఫైనల్గా అయితే మంచి ఫిట్టింగ్ తోటి ఫినిషింగ్ తోటి మనకి హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్, రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇంతే, కానీ మనకి ఈసారి కొలతలు అవసరం లేదు. ఆల్రెడీ వన్ సైడ్ కుట్టేసాం కదా, అది మెజర్మెంట్ తోటి కుట్టేయచ్చు అనమాట. కరెక్ట్గా హ్యాండ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా స్లోగా ఎందుకు చూపిస్తున్నా అంటే మీకు అర్థం కావడానికి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా సూదిని పైకెత్తి పాదాన్ని కూడా పైకెత్తుకుని ఇప్పుడు హ్యాండ్ లూజు ఇలాగ హ్యాండ్ లూజు ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా చూసుకోండి, షోల్డర్ దగ్గర నుంచి చూసుకోవాలి. ఈ కుట్టు అనేది పైకి ఉండాలన్నమాట. సో కిందకు వెళ్ళిపోకుండా ఉండటానికి కత్తిరి సహాయంతో అయితే నేను సపోర్ట్ తీసుకున్నాను. ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకుని ఈ కుట్లన్నీ కూడా పైకి ఉండాలన్నమాట. ఇలా పైకి ఉండాలి, అడుగు భాగంలో కూడా ముడతలు రాకుండా చూసుకోండి. ఓకేనా? స్ట్రైట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇది అయిపోయిన తర్వాత నడుము loose front part back part కలిసిన చోట అనమాట. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్ రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలాగా ఇక రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ చూడండి ఎలా స్టిచ్ వేస్తున్నానో. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. అంతే, కింద కూడా ఈక్వల్గా వచ్చేస్తుందండి ఆటోమేటిక్గా. ఎందుకంటే మనం అంతా పక్కాగా అన్నీ కొలుచుకుని స్టిచ్ వేస్తాం కాబట్టి కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది, నీట్గా కూడా వస్తుంది. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకుని ఓవర్లాక్ చేసుకున్నామంటే మంచి ఫినిషింగ్ వస్తుంది. ఓవర్లాక్ చేయకపోయినా పర్లేదు. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలాగ స్ట్రైట్గా చూడండి, హ్యాండ్ దగ్గర కర్వు ప్లస్ గుర్తు చూడండి ఎంత బాగా వచ్చిందో ప్లస్ గుర్తు. అదేవిధంగా హ్యాండ్ కర్వు స్ట్రైట్గా కుట్టు, కింద నడుము దగ్గర కూడా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. నడుము దగ్గర కూడా ఎక్కువ తక్కువ రాకుండా, ఇది డిజైన్లో కనిపించట్లేదు కానీ చాలా బాగా నీట్గా వచ్చిందండి. చూడండి స్ట్రైట్గా కుట్టు వచ్చేసింది చూసారా, ఎక్కడ కూడా లూజులు రావన్నమాట. చంక కింద లూజు రావటాలు అలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు ఇలా ఫిట్టింగ్ ఇస్తే మనం. అది కటింగ్లో ఉంటుందండి ఎయిటీ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ స్టిచ్చింగ్లో ఉంటుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. కింద అడుగు భాగంలో కూడా చూడండి, ఇంకో నడుము దగ్గర ఈక్వల్గా వచ్చింది కదా. చూడండి మళ్ళీ చూపిస్తాను, ఇంకో చూడండి ఇక్కడ ఇలాగా. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.